Dharmasthala కేసులో భాగంగా బయటికొచ్చిన అమ్మాయిల పేర్లల్లో ఒకానొక పేరు అనన్య భట్. ఆ అనన్య భట్ అనే అమ్మాయి ధర్మస్థలలో అత్యంత దారుణాతి దారుణంగా అఘాయిత్యానికి గురయ్యి మరణించి ఆమెను నేత్రావతి నది ఒడ్డున పాతిపెట్టారు ధర్మస్థల మేనేజ్మెంటు అని ఆ అనన్య భట్ తల్లి సుజాత భట్ అనే ఆమె కంప్లైంట్ ఇచ్చింది. గత నెల రోజులుగా ధర్మస్థలకు సంబంధించిన వార్తలు హల్చల్ చేశాయి కదా. ఆ సమయంలో ఆమె కూడా గట్టిగా మాట్లాడడము మీడియా ముందు యూట్యూబుల్లో ఫుల్గా హల్చల్ చేసింది. అసలు ఆమె కథ కమామీష్ ఏమిటి తెలుసుకుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించి అదేదో మనీ సినిమాలో బ్రహ్మానందం కింద పడి గిల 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 కొట్టుకుంటాడు చూడండి, అలా కొట్టుకుంటారు. ఇప్పుడు నేను కనుక ఆ కథా కమామిష్ ఏంటో చెప్తే రెడీయా మొత్తం వినడానికి? గెట్ రెడీ అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మర్చిపోకండి. అలాగే సుదర్శన చక్రం ఎంత శక్తివంతంగా ఉంటుందో ఒక అద్భుతమైన వీడియో ఫిజిక్స్తో కంపేర్ చేసి పెట్టడం జరిగింది. Don't miss that video. అలాగే సుదర్శన చక్రానికి సంబంధించిన సిరీస్ ఒకటి రాబోతోంది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు ఎర్రకోట మీద నిలబడి సుదర్శన చక్ర సిస్టమ్ గురించి వారు మాట్లాడారు. రాబోయే రోజుల్లో ఆ సిస్టమ్ డెవలప్ చేసుకోబోతున్నాం మన భారతదేశంలో. కాబట్టి ముందు మనం ఫస్ట్ సుదర్శన చక్రం గురించి క్రమక్రమంగా అర్థం చేసుకుంటూ వస్తే ఎలాంటి సిస్టమ్ డెవలప్ చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు అనేది మీరు ఈజీగా కనెక్ట్ చేసుకోగలుగుతారు. అందుకనే ఒక సిరీస్ లాగా చేస్తూ ఉన్నాను. డెఫినెట్గా మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, ఆ సిరీస్ మిస్ అవ్వకండి. ఇక విషయానికి వెళ్దాం. అనన్య భట్ అనే అమ్మాయి తల్లి సుజాత భట్ అన్నట్టు ఆమె కథా కమామీషు చెప్పడం కంటే ముందు నేను ఒక జోక్ చెప్తాను. సర్దార్జీ జోక్. మా చిన్నప్పుడు బాగా చెప్పి నవ్వుకునే ఒక జోక్. పదో అంతస్తులో ఒక సర్దార్జీ నిలబడి ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నాడు. కింద నుంచి ఎవరో గట్టిగా కేక వేశారు, సుఖ్వీందర్ సింగ్, మీ అమ్మాయి మీ ఇంటి వెనక ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడి చచ్చిపోయింది అని గట్టిగా కేకేశారు. మా అమ్మాయి మా ఇంటి వెనక ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడి చచ్చిపోయిందా అని చెప్పి అసలు ఏం చేయాలో అర్థం కాక ఎమోషనల్ అయిపోయి ఆ పై నుంచి పదో అంతస్తు నుంచి ఒక దూకు దూకాడండి కిందికి. ఇప్పుడు ఆయన స్లో మోషన్లో పడుతూ ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఫస్ట్ ఆయన ఎనిమిదో అంతస్తు దాకా రాగానే అరే మా ఇంట్లో అసలు స్విమ్మింగ్ పూలే లేదే అన్న విషయం గుర్తొచ్చింది. సిక్స్త్ ఫ్లోర్ దాకా వచ్చాడు. అక్కడ దాకా రాగానే అసలు నాకు ఇల్లే లేదే, సొంత ఇల్లే లేదు, స్విమ్మింగ్ పూల్ ఎక్కడిది అని చెప్పి అప్పుడు గుర్తొచ్చింది. నాలుగో అంతస్తు దగ్గరికి రాగానే ఒరే నాకు అసలు కూతురే లేదు కదా అన్న విషయం గుర్తొచ్చింది. రెండో అంతస్తు దగ్గరికి రాగానే అరే అసలు నాకు పెళ్ళే కాలేదు కదా, కూతురు ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నాడు. లాస్ట్కు గ్రౌండ్ మీద ల్యాండ్ అయ్యాడు. తలకాయ కొబ్బరికాయ లాగా ప్యాట్ అని చెప్పి పగలడం కంటే ముందు అప్పుడు గుర్తొచ్చింది మనోడికి, నా పేరు సుఖ్వీందర్ సింగ్ కాదు కదా, నా పేరు హర్మీందర్ సింగ్ కదా అని చెప్పి అనుకుంటూ వాడిని ఎత్తి పగిలి అది చచ్చిపోయాడు వాడు. ఇదనమాట సర్దార్జీ జోక్ అనమాట. అర్థమైంది కదా.
ఇప్పుడు అనన్య భట్ సుజాత భట్ కేసు నేను చెప్తే మీరు ఇప్పుడు సర్దార్జీ జోక్తో కంపేర్ చేసి అప్పుడు మీరు ఆలోచించండి, అర్థమైపోతుంది. సుజాత భట్ అనే మహిళ తన కుమార్తె అనన్య భట్ రెండు వేల మూడులో ధర్మస్థలాలో ఎక్కడో మిస్ అయిపోయింది అని చెప్పి ఆరోపణలు చేయడం మొదలుపెట్టింది సుజాత భట్ అనే మహిళ. అంతేకాకుండా చాలా శక్తివంతమైన వ్యక్తులు, ధర్మస్థలలో ఉండే మేనేజ్మెంట్ వాళ్ళు, ధర్మస్థలలో ఉండే ఆ దేవాలయానికి సంబంధించిన పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండే వ్యక్తులు, శక్తివంతమైన వాళ్ళు తన కూతురికి సంబంధించిన మిస్సింగ్ కేసును దాచిపెట్టేశారు అని చెప్పి సుజాత భట్ అనే మహిళ ప్రచారం చేస్తూ వస్తోంది. అయితే అసలు ఆమె చేస్తున్నటువంటి ఆ కంప్లైంట్కు ట్యాగ్ అయ్యున్న సాక్షులు, సాక్ష్యాధారాలు ఏమున్నాయా అని చెప్ప వెతికితే అసలు ఆమె ఆరోపణలకు ఒక ఆథెంటిసిటీ అనేది లేని పరిస్థితి. రకరకాల అనుమానాలు వచ్చాయి పోలీసు వాళ్ళకి. సుజాత భట్ తన కంప్లైంట్లో ఏం పెట్టిందంటే, తన కూతురు కస్తూర్బా మెడికల్ కాలేజ్ మణిపాల్లో ఎంబీబీఎస్ స్టూడెంట్ అని చెప్పింది. ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తారు కదా, ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వెళ్ళి మణిపాల్ యూనివర్సిటీలో, ఆ యూనివర్సిటీకి చెందినటువంటి ఆ కస్తూర్బా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ స్టూడెంట్స్ లిస్టు మొత్తం తీశారు. రెండు వేల మూడులో అమ్మాయి మిస్ అయింది అని కదా చెప్పింది. ఆ రెండు వేల మూడే కాదు, అంతకు ఒక ఐదారు సంవత్సరాల రికార్డులు, ఆ తర్వాత ఐదారు సంవత్సరాల రికార్డులు, మొత్తం రికార్డులన్నీ వెతికారు. ఎక్కడా కూడా అండి అనన్య భట్ అనే విద్యార్థిని అసలు ఆ కాలేజీలో చదివినట్టు లేదు, చదువుతున్నట్టు లేదు, మధ్యలో ఆమెను ఎవరో ఎత్తుకుపోతే చదువు ఆపేసినట్టు కానీ అసలు ఏమీ లేదు. అసలు ఆ అమ్మాయి పేరు అనన్య భట్ అనే అమ్మాయి పేరే రికార్డుల్లో లేదు, రిజిస్టర్స్లో లేదు, ఎక్కడా కూడా. కాలేజీ వాళ్ళు పోలీసులు తీసుకొచ్చిన సమాచారం మొత్తం చెక్ చేసి చెప్పారు, ఏమండి లేనే లేదు అలాంటి డేటా, ఎందుకంటే అటువంటి డేటా మొత్తం మేము ఆల్రెడీ పాత డేటా కానీ కొత్త డేటా కానీ మొత్తం మేము కంప్యూటరైజ్ చేశాము, రెడీగా ఆర్కైవ్స్లో ఉంటుంది, అసలు దాన్ని ఎవరు డిలీట్ కూడా చేయలేరు. పోనీ ఇప్పుడు ఆ బ్యాచ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఏ సంవత్సరం అయితే ఆ అనన్య భట్ అనే అమ్మాయి ఈ కాలేజీలో చదివింది అని చెప్పి ఆమె తల్లి చెప్తోంది కదా, ఆ బ్యాచ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఆ స్టూడెంట్స్ లిస్టు మొత్తం మీకు ఇక్కడ ఇస్తున్నాం, ఇగో రిజిస్టర్ మొత్తం తీసుకోండి. అప్పట్లో చదివినటువంటి స్టూడెంట్స్ చాలామంది ఇప్పుడు భారతదేశంలోని వివిధ హాస్పిటల్స్లో డాక్టర్లుగా పనిచేస్తున్నారు, కొంతమంది విదేశాలలో పనిచేస్తున్నారు. సో ఇగో మొత్తం లిస్టు కావాలంటే వాళ్ళని కనుక్కోండి, అనన్య భట్ అనే అమ్మాయి ఉందా లేదా అనేది వాళ్ళే చెప్తారు కదా, ఉంది అంటే క్లాస్మేట్స్ అని చెప్పి అంత ధైర్యంగా కాలేజ్ వాళ్ళు ఇచ్చారు. ఎక్కడ కూడా అసలు ఆ అమ్మాయి పేరు మీద రిజిస్టరు లేదు, రికార్డు లేదు. సరే అని చెప్పి పోలీసులు ఏం చేశారు, ఇంకా ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు ఎక్కడ చదివింది ఏంటి తల్లి చెప్పింది కదా, వెళ్ళి ఆ పాఠశాల రికార్డులు, ఇంటర్మీడియట్ కాలేజీలో రికార్డులు మొత్తం, అడ్మిషన్ ఫామ్స్, అధికారిక ధృవీకరణ పత్రాలు ఏమన్నా ఉన్నాయని మొత్తం వెతికితే అసలు ఎక్కడ కూడా అండి అనన్య భట్ అనే అమ్మాయి పేరే లేదు. ప్లస్ ఆ సుజాత భర్త పేరు కూడా ఉంటుంది కదా, ఆ భర్త పేరు మీద కూడా వెతికారు. అంటే ఫలానా ఆమె కూతురు పలానా అమ్మాయి పలానా ఆయన కూతురు అలా ఉంటుంది కదా, అలా కూడా వెతికారు, చూశారు. అసలు ఆయా సంవత్సరాలలో అనన్య భట్ అనే అమ్మాయి చదివినట్టు ఎక్కడా లేనే లేదు. కానీ ఈ సుజాతా భట్ మాత్రము చాలా రచ్చరచ్చ చేసిందండి. అదే ఆ భీమా అనే శానిటేషన్ కార్మికుడు వాడొకడున్నాడు కదా, పచ్చి అబద్ధాలు చెప్పాడు కదా, ధర్మస్థలాలో తానే సాక్ష్యంగా ఉన్నాను అని, తానే చాలామంది అమ్మాయిల మృతదేహాలను అఘాయిత్యానికి గురై దారుణాలకు గురైన వందలాది అమ్మాయిల మృతదేహాలను నేత్రావతి నది ఒడ్డున పాతి పెట్టాను అని చెప్పి చెప్పాడు కదా వాడు. పోనీ ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఆ అవశేషాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి ఏమీ దొరకలేదు. వాడు చెప్పిన ప్రతి చోట తవ్వారు, ఎక్కడ ఏమీ దొరకలేదు. కానీ ఒక చోట మాత్రం కొన్ని ఎముకలు దొరికాయి. ఆ ఎముకలు ఏంటబ్బా అని చెప్పి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి టెస్ట్ చేస్తే ఆ ఎముకలు మగవాడి ఎముకలు, అమ్మాయి ఎముకలు కానే కాదు. That is point number one. ఆ చచ్చిపోయిన మగవాడి ఎముకలు కూడా, ఆ మగవాడు కూడా న్యాచురల్ చావు, రోగం వల్ల మరణించిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి చావు. అక్కడ ఎవరో పాతి పెట్టారు, మరి ఏమన్నా అక్కడ క్రిమేషన్ అలాంటిది ఏమైనా చేశారేమో, అట్లా దొరికినటువంటి ఎముకలు. మిగతా అసలు వీడు చెప్పినటువంటి చోట నేత్రావతి నది ఒడ్డున తొవ్వి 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 పోలీసులకు యాష్టకొచ్చి ఉంటుంది. కానీ అసలు ఏ ఒక్క అమ్మాయి మృతదేహానికి సంబంధించినటువంటి ఎముకలు కానీ ఏమీ దొరకల. ఇక ఇప్పుడు మళ్ళా సుజాత భట్ కథ దగ్గరికి వద్దాం. ఇక ఈ సుజాత భట్ ఆమె చెప్పినటువంటి స్టోరీలో అండి అసలు ఎలా చెప్పిందంటే, నన్ను కిడ్నాప్ చేసి కుర్చీ కట్టేశారు, ఆ తర్వాత మూడు నెలల పాటు హాస్పిటల్లో నన్ను కోమాలో వదిలేశారు, ఆ టైంలో నా కూతుర్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అనన్య భట్ని, ఇక్కడే ధర్మస్థలాలో మిస్ అయ్యింది, ఇట్లా రకరకాలుగా చెప్పింది. సరే అని చెప్పి అమ్మా నిన్ను ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు, ఎక్కడ, ఏంటి కథ మొత్తం అన్నీ అడిగారు. హాస్పిటల్కి సంబంధించిన వివరాలు కూడా ఆమె ఇచ్చింది. తీసుకున్నారు పోలీసులు. వెళ్ళి ఆ ప్రాంతంలో అలాంటి హాస్పిటల్స్ ఏమున్నాయి అని చెప్పి వెతికి అసలు ఈమె వివరణకు సరిపోయే రికార్డులు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి పోలీసులు పరిశోధిస్తే అసలు ఒక్కటంటే ఒక్క రికార్డు కూడా బయటపడలేదు. ఇంకా పోలీసులు అడుగుతారు కదా, నువ్వు ఎక్కడ పని చేసావు, ఏం చేసావు, మొత్తం వివరాలన్నీ కనుక్కుంటారు కదా. అందులో భాగంగా ఏం చెప్పిందంటే, నేను ఫస్ట్ కలకత్తాలో సిబిఐ ఆఫీసులో స్టెనోగ్రాఫర్గా పనిచేశాను అని చెప్పింది. సరే అని చెప్పి పోలీసులు కలకత్తా బ్రాంచ్ పోలీసులతో మాట్లాడారు. ఒక బృందం అక్కడికి వెళ్ళింది. వెళ్ళి, ఎందుకంటే చాలా మంది అమ్మాయిలకు సంబంధించిన కేసులాగా బయటకు వచ్చింది కదా, వెళ్ళి కనుక్కుంటే సిబిఐ ఆఫీసులో అసలు ఆ స్టెనోగ్రాఫర్గా పనిచేసినటువంటి వాళ్ళల్లో అసలు ఈ అమ్ ఈమె ఈ సుజాత భట్ అనేటటువంటి ఆమె పేరే లేదు, అసలు ఆమె ఎవరో కూడా తెలియదు అంటున్నారు వాళ్ళు. ఉద్యోగానికి సంబంధించిన రికార్డులు అన్నీ ఉంటాయి కదండి, ఎక్కడ ఏమీ లేనే లేదు. నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి రెండు వేల ఏడు వరకు ప్రభాకర్ బలిగా ఆయనతో కలిసి శివమొగ్గలోని రిప్పన్పేటలో ఈ సుజాత భట్ నివాసం ఉంటోంది. అక్కడ లోకల్ పత్రికలు ఈ జంటను సంతానము లేని జంతు ప్రేమికులు అని చెప్పి హెడ్డింగులు పెట్టి వీళ్ళకి సంబంధించి కొన్ని కథనాలు కూడా అప్పట్లో పబ్లిష్ చేశాయి. ఏది నైన్టీ నైన్ నుంచి రెండు వేల ఏడు మధ్యలో అక్కడ ఉన్నటువంటి local news papers news papers అవన్నీ కూడా, అంటే వీళ్ళకి సంతానం లేదు, జంతువులనే వీరు ప్రేమిస్తారు, అంటే వీధి కుక్కలకు అన్నం పెట్టడం లాంటి కార్యక్రమాలు అనుకోండి, జంతువులను బాగా చూసుకుంటారు జంతు ప్రేమికులు, అని చెప్పి వీళ్లకు కొన్ని సన్మానాలు కూడా జరిగాయి ఆ ప్రాంతంలో. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆ విషయాలు చెప్పారు. చెప్పేసరికి పోలీసులు ఆ పాత న్యూస్ పేపర్ రికార్డ్స్ మొత్తం తిరగేశారు. మొత్తం గ్రంథాలయాల దగ్గర, ఈవెన్ న్యూస్ పేపర్ ఆఫీసులలో ఆర్కైవ్స్ ఉంటాయండి, మొత్తం తిరగేస్తే దొరికాయి న్యూస్ పేపర్స్లో. అసలు సుజాతా భట్ ఈ ప్రభాకర్ బలిగా వీళ్ళకి సంతానమే లేదు, పిల్లలే లేరు అన్న విషయం తెలిసింది. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ అనన్య భట్కు సంబంధించి, అంటే నా కూతురు అనన్య భట్ మిస్ అయింది ధర్మస్థలాలు రచ్చరచ్చ చేసింది కదా సుజాత భట్, యూట్యూబ్ ఛానల్లో కొన్ని ఇంటర్వ్యూలు ఇవ్వడాలు హైలైట్ అయింది కదా, ఆమెకు చెందినటువంటి దగ్గరి బంధువులు కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోలీసులకు చెప్పారు, అసలు మాకు తెలియకుండా ఈమెకు కూతురు ఎప్పుడు పుట్టిందండి, ఈమెకు పిల్లలే లేరండి అని చెప్పి ఆమె బంధువులు, ఫ్రెండ్స్, ఆ చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది చెప్పారు. ఏది ఏ టైంలో అయితే ఈమె కూతురు మిస్ అయ్యింది అని చెప్పిందో ఆ టైంలో ఈమె ఎక్కడైతే నివసించిందో శివమొగ్గలోని రిప్పన్పేటలో నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి టూ థౌజండ్ సెవెన్ అక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్ లాగారు పోలీసులు. సో ఈ తప్పిపోయిన కూతురు కథనం చాలా చాలా భావోద్వేగాలతో కలిపి తన కూతుర్ని ఆ ధర్మస్థలాలో ఉన్న వాళ్ళు పెద్దలు ఎవరో అఘాయిత్యాలు చేసి ఆ అమ్మాయిని పాతిపెట్టారు అని, ఆ మిస్సింగ్ కేసు బయటికి రాకుండా ధర్మస్థలలోని పెద్దలు చేశారని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగింది ఆమె. అవి మొత్తం ఇప్పుడు తప్పు అని చెప్పి తేలింది. పోలీసులండి అసలు వదిలిపెట్టలేదు, మొత్తం ఒక్క చిన్న రాయిని కూడా వదిలిపెట్టకుండా వెతికినటువంటి పరిస్థితి. అంతా ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే చాలా పెద్ద గోలగోల రచ్చరచ్చ అయింది కదా దానికి సంబంధించి ధర్మస్థల. ఎక్కడ ఏది వెతకకుండా సరిగ్గా వదిలేసినా, ఏ చిన్న క్లూ వదిలేసినా అది డేంజరే అవుతుంది కదా. సో ఇది జరిగింది. ఇక ఇప్పటి పరిస్థితి ఏంటనేది ఒకసారి చూడండి. అసలు అనన్య భట్ అనే అమ్మాయికి సంబంధించి, ఆమె ఉనికికి సంబంధించి అసలు అలాంటి అమ్మాయి ఒక ఆమె ఈ ప్రపంచంలో ఉందని, అసలు ఈ సుజాత భట్కి ఆమె కూతురన్న విషయము చెప్పగలిగే ఒక సాక్ష్యము లేదు, ఒక అధికారిక రికార్డు లేదు, ఆమె బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అసలు ఆమెకు పిల్లలు పుట్టినట్టుగా రికార్డు కానీ ఏదీ లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారండి, చాలామంది గత నెల నెలన్నరగా యూట్యూబుల్లో థంబ్నెయిల్స్ మీద కపాలాలు, పుర్రెలు గట్రా సింబల్స్ పెట్టి బీభత్స భయానకంగా వందలాది అమ్మాయిలు ధర్మస్థలాలు మిస్సింగు, అఘాయిత్యాలు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు హెడ్డింగులు పెట్టి ఎవడికి వాడు ఏది పడితే అది వండి వడ్డించి వార్చి వదిలారు జనాలకు. అది బాగా మెక్కి మెదడుకు ఎక్కించుకున్నటువంటి జనాలలో చాలామంది, ముఖ్యంగా హిందువులలో కొంతమంది ఇంకా అది నమ్ముతూనే ఉన్నారు. ధర్మస్థలాలు నిజంగానే వందలాది మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని, వాళ్లను అక్కడ పాతిపెట్టారు అని ఇంకా చాలా మంది నమ్ముతూనే ఉన్నారండి హిందువులలో. హిందువులు అని చెప్పి స్పెసిఫిక్గా నేను ఎందుకంటున్నానంటే, ఇది మొత్తం ప్లాన్ చేసి తయారు చేసింది ఎవరు అని అంటే కొన్ని దుర్మార్గమైన సంఘాలున్నాయి, ముస్లిం మతానికి సంబంధించినటువంటి కొన్ని సంఘాలున్నాయి, ఎస్డిపిఐ అని, పిఎఫ్ఐ, కొన్ని భయంకరమైన ఆ ముస్లిం సంఘాలు ఇలాంటివన్నీ ఉన్నాయండి. వాళ్ళు వెబ్సైట్స్లలో పబ్లిష్ చేసి ఏఐ వీడియోలు వదిలి హిందువులు ముస్లింల మధ్య గొడవ పెట్టించడము, భారతీయ జనతా పార్టీ మీద విషం చిమ్మించడము, తెలంగాణలో మార్వాడీలను ఎలగొట్టండి అని, ఒక పక్క రాహుల్ గాంధీ అండ్ కో ఏమో ఎలక్షన్ కమిషన్ ఓట్లను ఏదో మతలబు చేసింది అని చెప్పి అట్ల విషయం నింపడము, ధర్మస్థలానికి సంబంధించి ఇట్ల విషయం నింపడము, మొత్తం ఓవరాల్గా హిందూ మతం మీద, నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మే కార్యక్రమంలో భాగంగా ఇదంతా జరిగింది. అది నిజం. ఈ విషయాన్ని ఇంకా నమ్మకుండా ఉన్నటువంటి హిందువులు కొంతమంది ఉన్నారండి. ఇంకేం చెప్పమంటారు? నేను ఫస్ట్ చెప్పిన జోకు ఒకసారి సర్దార్జీ జోకు ఈ కేసుతో లింక్ చేసి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఆమెకు మతి చలించిందా సుజాత భట్ అనే ఆమెకు, లేకపోతే ఎవరన్నా వెనక ఉండి ఆమెను నడిపించారా? అనన్య భట్ అనే అమ్మాయి మిస్ అయ్యింది అన్నటువంటి కేసు కోణంలో అసలు ఏం జరిగింది ఆలోచించండి మీరే. తెర వెనక ఎన్నెన్ని శక్తులు పనిచేస్తున్నాయి. ఈ రాహుల్ గాంధీ బ్యాచ్లు వీళ్ళందరైతే ఎలక్షన్ కమిషన్ మీద ఎలక్షన్స్లో గెలవడం చేత కాదు, ఎలక్షన్లో గెలవడం చేతగాక కమిషన్ మీద దుమ్మెత్తిపోయడం. దారుణం ఏంటంటే మొన్న ఆ మధ్య రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన కూడా ఎలక్షన్ కమిషన్ మీద దుమ్మెత్తి పోస్తున్నట్టు, మీ ఓట్లు మిస్ అవ్వకుండా చూసుకోండి, భారతీయ జనతా పార్టీ మీ ఓట్లు ఇచ్చేస్తుంది అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారండి రేవంత్ రెడ్డి గారు. ఏది కాంగ్రెస్ గెలిచింది తెలంగాణలో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఆయన దొంగ ఓట్లతో ముఖ్యమంత్రి అయ్యారా? ఈవీఎంలు హ్యాక్ అయితే ముఖ్యమంత్రి అయ్యారా? ఈ ప్రశ్నలు జనం వెయ్యరు, ఈ ప్రశ్నలు జనం ఆలోచించరు. జనం ఎంతసేపు ఏంటంటే ఒక నెగిటివ్ కోణం ఎస్టాబ్లిష్ అయ్యింది అని అంటే దాని వెంట పడడానికి, అందులోనూ మన ముఖ్యంగా మన తెలుగు వాళ్ళలో చాలామంది సిద్ధంగా ఉంటారు. బీజేపీ ఏదో చేయించింది అని చెప్పడానికి ప్రతి తెలుగువాడు నమ్మడానికి చాలా సిద్ధంగా ఉంటాడండి. కానీ ఎన్ని తెర వెనక శక్తులు, భయంకరమైన శక్తులు ఏమేం చేస్తున్నాయి అనేది కనీసం ఊహించని కూడా ఊహించలేరు. అదే విషయం. ధన్యవాదాలు.